మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్షలో టీడీపీలో చేరిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దంపతులు టీడీపీ పార్టీలో చేరిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మొదటిసారిగా సంచలన వ్యాఖ్యలు చేశారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు మాతో పాటు తెలుగుదేశం పార్టీగా చేరేందుకు ఇక్కడికి వచ్చేసిన విచ్చులు

చెత్త చెరలకి వెల్లూరు పార్లమెంట్ ఎప్పుడా పూటే చేయాలంటే ఎమఎల్ పార్టీతో వెల్లూరు పార్లమెంట్ మన కోసం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ కార్యక్రమం ఉద్యోవంతం చేసిన తెలుగుదేశం పార్టీ